అలా ఒక్కొక్కటిగా వచ్చి ఆ పాములన్నీ యాగాగ్నిలో పడి భస్మమవసాగాయి. ఆ సమయంలో అవి పెడుతున్న కేకలతో భూమి దద్దరిల్లిపోయింది. బాధతో చేస్తున్న ఆర్తనాదాలు గాల్లో నలుదిశలా వ్యాపించాయి. అయితే ఇదంతా చూసి తక్షకుడు భయంతో వణికిపోయాడు. వెంటనే దేవేంద్రుని వద్దకు వెళ్ళి, ఓ ఇంద్రదేవా, నన్ను రక్షించు. జనమేజయుడు చేస్తున్న సర్పయాగం నుండి నన్ను కాపాడు. నేను అపరాధినే, కానీ నా మీద దయించి నన్ను కాపాడు అని వేడుకున్నాడు. అయితే బ్రహ్మదేవుడు అంతకుముందే కొన్ని పాములను రక్షిస్తానని అభయమిచ్చిన విషయం ఇంద్రుడికి తెలుసు. అది దృష్టిలో ఉంచుకొని తక్షకుడితో, తక్షక, నీకేమీ భయం లేదు. నువ్వు ఇక్కడే నా రక్షణలో ఉండు. సర్పయాగం వల్ల నీకు ఎటువంటి హాని జరగదు అని అన్నాడు. ఆ మాటలతో కుదుటపడిన తక్షకుడు అక్కడే ఇంద్రుని భవనంలోనే ఉండసాగాడు. ఇది ఇలా ఉంటే మరొక పక్క చాలా వరకు పాములు సర్పయాగంలో పడి చనిపోయాయి. కేవలం కొన్ని పాములు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇది తలుచుకొని నాగరాజు వాసుకి చాలా బాధ కలిగింది. తన చెల్లెలు జరత్కారుతో, చెల్లి, చూస్తున్నావు కదా సర్పాలపై జరుగుతున్న మారణహోమం. మన వంశం సర్వనాశనం అవుతుంది. దీనిని ఆపగలిగిన వాడు, మనల్ని కాపాడగలిగిన వాడు ఒక్క నీ కుమారుడు మాత్రమే. అస్తీకుడు చిన్నవాడైనా గొప్ప పండితుడు, పెద్దలకు సైతం పూజనీయుడు. అతడే సర్పయాగాన్ని ఆపుతాడని బ్రహ్మదేవుడి మాట. అందుకే నీకు నీ పేరు గల జరత్కారునితో వివాహం జరిపించాను. ఈ క్షణం కోసమే ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నాను. కాబట్టి సోదరి, వెంటనే నీ కుమారుణ్ణి పిలువు. అతడితో చెప్పి ఈ సర్పయాగాన్ని ఆపించు అని అన్నాడు. తన అన్నయ్య మాటలు విని జరత్కారు వెంటనే అస్తీకుడిని పిలిపించి జరిగిన విషయాలన్నీ అతడితో చెప్పి సర్పాలను రక్షించమని కోరింది. దానికి అతడు సరేనని చెప్పి పక్కనే ఉన్న వాసుకితో, నాగరాజా, మీరు శాంతించండి. మిమ్మల్ని శాపవిముక్తులను చేసే బాధ్యత నాది. నేను అబద్ధాలు ఆడను. కాబట్టి నా మాట మీద నమ్మకం ఉంచండి. నేను వెళ్ళి నా మృదువైన మాటలతో జనమేజయ మహారాజుని ప్రసన్నం చేసుకొని ఆ యజ్ఞం ఆగిపోయేటట్టు చేస్తాను అని అన్నాడు. అలా చెప్పి సర్పయాగాన్ని నిలిపివేయాలనే ఉద్దేశంతో జనమేజయుడు యజ్ఞం చేస్తున్న చోటికి వెళ్ళాడు అస్తీకుడు. అక్కడ సభలో ఎంతో గొప్ప గొప్ప వాళ్ళందరూ ఉన్నారు. అస్తీకుడిని సభ లోపలికి వెళ్ళనివ్వలేదు ద్వారపాలకులు. దాంతో ఏం చేయాలో తోచని అస్తీకుడు బయట నుంచే లోపల జరుగుతున్న యజ్ఞాన్ని గొప్పగా స్తుతించడం మొదలుపెట్టాడు. స్తుతించడం అంటే అర్థం గొప్పగా చెప్పడం లేదా కీర్తించడం అని. అయితే అస్తీకుని యజ్ఞస్తుతిని విన్న జనమేజయ మహారాజు ఆశ్చర్యపడి అతడిని లోపలికి రమ్మని అనుమతించాడు. లోపలికి వచ్చిన అస్తీకుడు ఆ యజ్ఞాన్ని, ఆ యజ్ఞం నిర్వహిస్తున్న మహారాజుని, సభాసదులను, ఋత్విక్కులను మరింత గొప్పగా స్తుతించసాగాడు. అది విని సభలోని వారందరూ ఎంతో సంతోషించారు. సభాసదుల మనోభావాన్ని గ్రహించిన జనమేజయుడు, చూడడానికి బాలుడిలా కనబడుతున్న ఇతడెవరో గాని అనుభవజ్ఞుడైన మహాజ్ఞానిలా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇతడిని నేను చిన్నపిల్లవాడని అనుకోవడం లేదు. ఇతడి పాండిత్యానికి సంతోషించి నేను ఈ బ్రాహ్మణ కుమారుడికి ఒక వరం ఇద్దామనుకుంటున్నాను. దానికి మీరేమంటారు అని అడిగాడు. దానికి అక్కడ సభలో ఉన్న వారందరూ అలాగే ఇవ్వమని సమర్థించారు.
అప్పుడు జనమేజయుడు, సరే, కానీ ముందు నేను అనుకున్న కార్యం నెరవేరేటట్టు చూడండి. నా ప్రధాన శత్రువు తక్షకుడు. అతడు వెంటనే ఇక్కడకు రావాలి, వచ్చి అగ్నిలో పడి ఆహుతి కావాలి అని అన్నాడు కోపంగా. దానికి యజ్ఞం చేస్తున్న ఋత్విక్కులు, మహారాజా, తక్షకుడికి ఇంద్రుడు అభయం ఇచ్చాడు. అతడు ప్రస్తుతం దేవేంద్రుని రక్షణలో ఉన్నాడు అని చెప్పారు. అది విని జనమేజయుడు కొంత చింతించాడు. కానీ వెంటనే, అయితే ఆ ఇంద్రుడితో సహా వచ్చి తక్షకుడి అగ్నిలో పడి భస్మం అయ్యేటట్టు మంత్రాలు చదవండి అని ఆదేశించాడు. మహారాజు ఆదేశంతో మహర్షులు అదేవిధంగా మంత్రాలను ఉచ్చరించసాగారు. వెంటనే తక్షకుడితో సహా ఇంద్రుడు కూడా అక్కడ ప్రత్యక్షమయ్యాడు. మహర్షులు చదువుతున్న మంత్రాలు తక్షకుడితో పాటు ఇంద్రుడిని కూడా అగ్నివైపుకు ఆకర్షిస్తున్నాయి. దాంతో ఈ తక్షకుడిని రక్షించాలనే ప్రయత్నంలో నేను అంతమైపోయేటట్టు ఉన్నాను అని భయపడి అతన్ని అక్కడే వదిలిపెట్టి ఇంద్రుడు వెళ్ళిపోయాడు. అంతకంతకు తక్షకుడు అగ్నిని సమీపిస్తూ అందులో వెళ్ళి పడడానికి సిద్ధంగా ఉన్నాడు. అది చూసి బ్రాహ్మణులు జనమేజయునితో, మహారాజా, మీ పని పూర్తయింది, ఇంక మీరు ఈ బ్రాహ్మణుడికి దానం ఇవ్వవచ్చు అని అన్నారు. అది విని జనమేజయుడు అస్తికుని వైపు చూస్తూ, బ్రాహ్మణ కుమార, మీ పాండిత్యం అమోఘమైనది. దానికి సంతోషించి నేను మీకు ఒక వరం ఇద్దామనుకుంటున్నాను. ఆనందంగా మీకు నచ్చింది కోరుకోండి. మీరు కోరింది ఏదైనా నేను తప్పక దానిని మీకు ప్రసాదిస్తాను అని అన్నాడు. అది విన్న అస్తికుడు తక్షకుని వైపు చూశాడు. అతడు సరిగ్గా అప్పుడే హోమగుండంలోని అగ్నిలో పడబోతున్నాడు. ఆ సమయాన్ని సద్వినియోగపరచుకోవాలనుకున్నాడు అస్తికుడు. వెంటనే, ఓ తక్షక, ఆగు ఆగు అని అన్నాడు. దాంతో తక్షకుడు మంటల్లో పడకుండా గాలిలోనే అలా ఉండిపోయాడు. ఆ తర్వాత అస్తికుడు జనమేజయుని వైపు తిరిగి, మహారాజా, మీరు కోరుకోమన్నారు కాబట్టి కోరుకుంటున్నాను. ఆ తరువాత మళ్ళీ కాదనకూడదు. మీరు చేస్తున్న ఈ యజ్ఞాన్ని ఇప్పుడే నిలిపివేయండి. అదే నేను కోరుకునే వరం అని అన్నాడు. అది విని జనమేజయుడు అసంతృప్తిగా, ఓ బ్రాహ్మణ కుమార, నీవు బంగారం, వెండి, గోవులు మరే ఇతర వస్తువులైనా కోరుకో ఇస్తాను. కానీ యజ్ఞం ఆపడం నాకు ఇష్టం లేదు అని అన్నాడు. కానీ అస్తికుడు దానికి ఒప్పుకోలేదు. తన మాతృవంశం నిలబడాలంటే ఈ యజ్ఞం ఆగిపోవాలని బలంగా చెప్పాడు. జనమేజయుడు ఎంత చెప్పినా ఇంకొక వరం కోరుకోవడానికి అస్తికుడు ఒప్పుకోలేదు. అక్కడ సభలోని వారందరూ కూడా అతడు కోరింది ఇవ్వడమే సమంజసమని మహారాజుతో అన్నారు. అంతమంది చెప్పేసరికి ఇంక అస్తికుడు కోరిన దానికి ఒప్పుకుంటూ సర్పయాగాన్ని అక్కడితో ఆపివేశాడు జనమేజయ మహారాజు. అగ్నిలో పడి చావవలసిన తక్షకుడు కాస్త నేల మీద పడి బ్రతికిపోయాడు. పోయిన ప్రాణాలు తిరిగి రావడంతో బ్రతుకు జీవుడా అంటూ అక్కడి నుండి పారిపోయాడు. ఆ విధంగా జనమేజయుడు తలపెట్టిన సర్పయాగం అస్తికుని కారణంగా ఆగిపోయింది. సర్పాలు రక్షించబడ్డాయి. ఆ తరువాత ఏం జరిగిందో మనం తరువాతి భాగంలో తెలుసుకుందాం. మీరు మహాభారతం గురించి మొదటి నుండి చివరి వరకు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి నా ఛానల్ ఓపెన్ చేసి రీసెంట్ వీడియోస్లో మహాభారతం వాల్యూమ్ వన్ అని ఉంటుంది. సుమారు గంట పైనే ఉంటుంది ఆ వీడియో. ఒకసారి ఆ వీడియో ఓపెన్ చేసి చూడండి. అసలు మహాభారతం ఎక్కడ మొదలైంది అన్న దగ్గర నుండి చాలామందికి తెలియని ఎన్నో విషయాలు, కథలు, విశేషాలు అందులో చెప్పబడ్డాయి.
ఆ వీడియో చూసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను కొత్తగా ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కింద కామెంట్స్లో చెప్పండి. Thank you.